హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ kiran Delhi Cars Khammam అండి. మనం 2 డేస్ క్రితం జస్ట్ వీడియో పెట్టడం జరిగిందండి. 2014 ST అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. 86,000, ఇది 1,42,000 మాత్రమే తిరిగిందండి. అన్న వాళ్ళు నా వీడియో చూసి కరీంనగర్ నుంచి పెద్దపల్లి నుంచి వచ్చారండి. నేను వీడియోలో ఏ విధంగా అయితే చెప్పానో ఆ విధంగా ఉందో లేదో అన్న మాటల్లో తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న.
అన్న వీడియో పెట్టిండు, పెట్టిన మాదిరిగానే 5 సిల్ టైర్లు, ఇంజన్ కండిషను అన్నీ చెక్ చేసి ఏ మాదిరిగా అయితే వీడియో పెట్టాడో ఆ వీడియో ప్రకారం మాకు చూపెట్టడం జరిగింది. ఈ చెక్ చేసి మేము అన్నదారి నుంచి ఇవాళ తీసుకోవడం జరిగింది.
బండి నేను చెప్పినట్టే ఉందా అన్న?
చెప్పినట్టే ఉన్నది.
నా దగ్గర బండ్లు కొనొచ్చా అన్న?
కొనొచ్చు, అన్న దగ్గర కొనొచ్చు, జెన్యున్ ఉంటాడు. ఎలా అయితే వీడియో పెడతాడో అలాగనే చూపెడతాడం జరుగుతుంది. ఈడ ఫ్రాడ్ వీడు ఏం లేదు, తీసుకోవచ్చు అందరూ. అందరూ సౌకర్యం ఇక్కడ తీసుకోవడం జరిగింది.
అన్న నా బిహేవియర్ కానీ నాది మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కానీ ఏ విధంగా ఉందన్న?
పర్వాలేదన్న,
అంటే నా దగ్గర బండ్లు కొనొచ్చా అన్న?
కొనొచ్చు అన్న.
అన్నకి బండి కాగితాలు అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ ఇచ్చారు. బండి ఈరోజు ఇప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ 6 అవుతుందండి. బండి అయితే అన్న వాళ్ళు మొత్తం క్యాష్ కట్టారు. బండి అయితే డెలివరీ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఏ బండి మీద ఏ కేసులు ఉన్నా, ఏ పోలీస్ కేసులు ఉన్నా, ఏ ఫైళ్ళు ఉన్నా కూడా అన్న వాళ్ళకే వర్తిస్తాయండి. బండి పేపర్లు అయితే అన్న వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. అన్న thank you very much.
Thank you అన్న.